హాయ్ హలో అండి, ఇది వచ్చేసి బ్యాటరీ స్ప్రేయరు. దీని నుంచి అయితే మనము వెంచురీ లేకుండా ఏ విధంగా ఎరువులు ఎక్కించుకోవచ్చో ఈ వీడియోలో అయితే మనం డీటెయిల్గా చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనకు ఆ స్ప్రేయర్ గన్ ఉంది కదా, ఆ ట్రిగరు, అది వచ్చేసి ఈ విధంగా అయితే ఓపెన్ చేసుకోవాలా. డై అయితే ఉంటుంది. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఆ పైప్ అయితే ఉంటుంది కదా, మన బ్యాటరీ స్ప్రేయర్కి గన్కి మధ్యలో ఈ ట్యూబ్ అయితే ఉంటుంది. దాన్ని వచ్చేసి మనము ఈ లాటర్ పైప్కి అయితే ఈ విధంగా కనెక్ట్ చేసుకుంటున్నాము. ఈ లాటర్ పైప్ని అయితే నేను వచ్చేసి రెండు గేట్ వాళ్ళకి అట్ ఎ టైం ఒకేసారి అయితే ఎరువుని వదులుకోవడానికి అయితే నేను వచ్చేసి ఈ టీ జాయింట్ని అయితే తీసుకొని రెండు గేట్ వాళ్ళ నుంచి ఈ లాటర్ పైప్ని కనెక్ట్ చేసి అందులో అయితే ఈ ట్యూబ్ని అయితే ఎక్కిచ్చేస్తున్నాను. ఈ విధంగా ఎక్కిచ్చేసామంటే మనకు వచ్చేసి రెండు గేట్ వాళ్ళకి అట్ ఎ టైం ఒకేసారి వెళ్ళిపోతుంది అనమాట. ఎరువు కానీ ఏదైనా మనం పురుగు మందు కానీ ఏదైనా వేసుకోవాలంటే మనం ఈ విధంగా కనెక్ట్ చేసిన తర్వాత చూడండి, గేట్ వాళ్ళకి ఫస్ట్ ఉండే లాటర్ పైప్కి అయితే ఈ విధంగా తీసుకోవాలి మనము. ఎందుకంటే రెండోదో మూడోదో అంటే ఫస్ట్ ఉన్న వాటికైతే ఎరువు అయితే పోదన్నమాట. ఇదైతే ఫస్ట్ గేట్ వాళ్ళకి ఫస్ట్ ఉన్న దానికైతే ఈ విధంగా లాటర్ పైప్కి మనమైతే ఒక ట్యాప్ పెట్టుకున్నామండి. ఆ ట్యాప్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మనం ఆఫ్ చేసుకోవాలి ఆన్ చేసుకోవాలన్నప్పుడు ఆ రిటర్న్ అయితే వచ్చేస్తుంది అనమాట వాటర్ అయితే. అందువల్ల ట్యాప్స్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము దీంట్లో అయితే ఎరువు అయితే కలిపేస్తున్నాం ఆల్రెడీ డ్రమ్లో. ఆ ఎరువునైతే ఇవి దీంట్లో అయితే మనము బ్యాటరీ స్ప్రేయర్లు అయితే వేసాము. చూడొచ్చు మీరు ఇందులో. ఈ విధంగా వేసుకున్న తర్వాత కనెక్ట్ చేసిన తర్వాత ట్యాప్స్ అయితే ఆన్ చేసుకోవాలి. ట్యాప్స్ ఆన్ చేసేసుకొని మనమైతే ఇది మంచినీళ్ళు కూడా అయితే వేస్తున్నాం అన్నమాట. ఫుల్గా ఎరువు అయితే కలుపున్నాం కాబట్టి ఈ విధంగా ట్యాప్స్ అయితే ఆన్ చేసుకున్న తర్వాతే మనము స్ప్రేయర్ని అయితే ఆన్ చేయాలి. లేదురా అంటే ఆ ట్యూబ్ అనేది బయటకు వచ్చేసి వేస్ట్గా బయట వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మనం ఆన్ చేసేసి ఇదో చూడండి, ఆన్ చేసేసాను, గ్రీన్ లైట్ రెడ్ లైట్ వెలుగుతుంది కదా. ఇప్పుడైతే ఈ చేనుకు మొత్తానికి ఈ పొలానికి నీట్గా అయితే మనకు ఎరువు అయితే సమపాలలో వెళ్తుందండి. చూడొచ్చు మీరు. ఈ విధంగా అయితే మనం చేసిన తర్వాత రెండు గేట్ వాళ్ళకి వెళ్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఒకదాని నుంచి ఒక సైడ్కి ఒక గేట్ వాళ్ళకి వెళ్తుంది, ఇంకో పైప్ అయితే ఇంకో గేట్ వాళ్ళకి వెళ్తుంది. అట్ ఎ టైం రెండు గేట్ వాళ్ళకి మనము ఈ విధంగా అయితే ఎరువునైతే పంపించుకోవచ్చు అనమాట. చూడండి, ఆన్ చేసిన తర్వాత పైకి అయితే పోసాం మనము ఆ ఎరువునైతే వాటర్ని కలిపేసి చూడొచ్చు. చూడండి ఎంతవరకు తగ్గిపోయాయో. దీనికి ఎక్కువ ప్రెజర్ లేకుండా అయితే చూసుకోవాలి. అంటే మనం మోటార్ ఆన్ చేసినప్పుడు 1.5 PSI వరకు అయితే ఈ బ్యాటరీ స్ప్రేయర్ అనేది సపోర్ట్ చేస్తుందన్నమాట. అంతకు మించి ప్రెజర్ అయితే ఎక్కువ నిందిరా అంటే మనము కంపల్సరీగా పెట్రోల్ మిషన్ అయితే వాడుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత ఇదిగా వెళ్తుందో మీకు ఈ వీడియోలోనే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ టీ జాయింట్ నుంచి ఒక జాయింట్ నుంచి ఒక గేట్ వాళ్ళకి, ఇంకో జాయింట్ నుంచి ఇంకో గేట్ వాళ్ళకి, అట్ ఎ టైం రెండు గేట్ వాళ్ళకి అయితే వెళ్తుంది. ఈ విధంగా అయితే మీరు చేసుకున్నారంటే చాలా ఈజీగా అయితే మనమైతే ఎరువును అయితే వదులుకోవచ్చు అనమాట. మీరు చూడొచ్చు.
ఇదైతే మనము దోసకైతే మస్క్ మిలన్కి అయితే వాడుతున్నాము దీన్ని వచ్చేసి. ఈ విధంగా ఎవరైనా రైతులు కానీ లేదంటే మనం గార్డెన్లో కూడా ఎరువులు ఎక్కించుకోవాలంటే అంటే లాటర్ వేసున్న వాళ్ళైతే ఈ విధంగా ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చు అనమాట. మీరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను కామెంట్ చేయండి, నేనైతే క్లియర్ చేస్తాను, నాకు తెలిసినంత వరకు చెప్తాను మీకైతేను. ఈ విధంగా మనం చేసుకున్నాం అంటే ఈజీగా అయిపోతుందన్నమాట. మనకు 1 ఎకరా 1.5 ఎకరా ఉంటుంది, వాటర్ అయితే ఎక్కువ అయిపోతాయి. ఆ టైంలో అయితే మనం వెంచురీ దగ్గర ఆన్ చేసామంటే ఇంకా ఎక్కువ ప్రెజర్ అయిపోయి పైపులు అయితే పగిలిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ విధంగా చేసుకున్నామంటే చాలా ఈజీగా సులువుగా అయితే మనకు పని అయిపోతుందన్నమాట. మీరైతే ఈ విధంగా చేసుకోండి. దీనిలో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే కంపల్సరీగా చెప్తాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.